So beautiful tissue saree collection is here అండి. డిజైనర్ కలెక్షన్, మంచి designer collection with so pretty embroidery part. ఒక్కసారి జూమ్లో చూడండి ఎంత బాగుందో. అండ్ టోటల్లీ కల్నేత షేడ్ అనమాట. గోల్డెన్ షేడ్లోనే కల్నేత షేడ్స్ చాలా ప్రెటీ ఉంది. అండ్ శారీ వచ్చేసి టోటల్లీ 6 మీటర్స్, ఎలాంటి సైజ్ వాళ్ళకైనా ఈజీగా సరిపోతుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే ఇంత హెవీ వర్క్ ఉన్నా కానీ విత్ సాఫ్ట్నెస్ ఉంది, అలాగే లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. ఒక్కసారి శారీ ఆల్ ఓవర్ చూద్దాం. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ మొదలవుతుంది, సేమ్ ప్రాసెస్. అండ్ దీనికి బ్లౌజ్ చూస్తే కనుక విత్ సో ఫ్లోయి ఫ్యాబ్రిక్ అండి. 1 మీటర్ బ్లౌజ్, ప్యాటర్న్ బ్లౌజెస్ లాగా చేస్తే అద్దరిపోతుంది బ్లౌజ్ అనేది. 1 meter blouse with nice combination, కాంట్రాస్టింగ్గా with Jerry lines కూడా వస్తుంది. ఒకసారి జూమ్లో చూస్తే బ్లౌజ్ కానీ శారీ కానీ both fabrics are too pretty. Don't miss out, have a look.